వివాదాస్పద వక్ఫ్ చట్ట సవరణ బిల్లును ఇవాళ లోక్సభలో ప్రవేశపెట్టబోతోంది కేంద్రం. మధ్యాహ్నం 12:15 సభ ముందుకు రానుంది వక్ఫ్ బిల్లు. ఈ బిల్లుపై 8 గంటల పాటు చర్చించాలని బీఎస్సీ సమావేశంలో నిర్ణయించారు. అయితే బీఎస్సీ సమావేశం నుంచి విపక్షాలు వాకౌట్ చేశాయి. వక్ఫ్ చట్ట సవరణ బిల్లులో తమ అభిప్రాయాలను పట్టించుకోలేదని విపక్ష నేతలు మండిపడ్డారు. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని వ్యతిరేకిస్తామని ఇంటి కూటమి నేతలు స్పష్టం చేశారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై కనీసం 12 గంటల పాటు చర్చించాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. వక్ఫ్ బిల్లుపై విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని కేంద్రం మండిపడుతోంది. బీజేపీ హైకమాండ్ తమ ఎంపికలకు విప్ జారీ చేసింది. లోక్సభకు విధిగా హాజరు కావాలని విప్లో పేర్కొన్నారు. ఈ బిల్లును ఎన్డీఏ పక్షాల నుంచి సంపూర్ణ మద్దతు లభించినట్లు కేంద్రం వెల్లడించింది. జేడీయూ, టీడీపీ సూచనలను బిల్లులో పొందుపరిచినట్లు కేంద్రం స్పష్టం చేసింది. కాంగ్రెస్ కూడా తమ ఎంపీలకు విప్ జారీ చేసింది. నేడు సభకు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. బిల్లుపై మాట్లాడేందుకు ఎన్డీఏ కూటమికి 4 గంటల 40 నిమిషాల సమయాన్ని కేటాయించారు. బీజేపీకి 4 గంటల సమయాన్ని కేటాయించారు.